హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఎట్టకేలకు అధికారంలో రావడం జరిగింది. గతంలో రైతు బంధు అంటే పంట పెట్టుబడి సాయానికి వేసే ముందే డబ్బులు, పంట వేసే ముందే డబ్బులు ఎకరానికి ఐదు వేలు పదివేలు రూపాయలు రెండు విడతల్లో కలిపి జమ కావడం జరిగేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్త సంవత్సరం కానుకగా ఏదైతే Rythu Bharosa గత సంవత్సరంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు అనేది చాలా మందికి అయితే డౌట్లు ఉండే. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరు తారీఖున ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, Rythu Bharosa కూడా స్కీమ్ ప్రారంభించిన విషయం అందరికీ విదితమే. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఇన్ని ఎకరాల వరకు జమ చేసిందని కూడా చెప్పింది. సో చాలా మంది అయితే అకౌంట్లో డబ్బులు జమ అయ్యి, అయితే కొంతమందికి డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రావడం లేదంటున్నారు. అసలు మాకు గతంలో రైతు బంధు వచ్చేది, ఇప్పుడు మేము పంట వేసాము, మా దగ్గర కొండలు లేవు, గుట్టలు లేవు, రాళ్ళు రప్పలు, ఎటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే మాకు అర్హులము, కానీ ఎందుకు రావడం లేదని చాలా మంది అయితే తీవ్ర ఆందోళన అయితే ఉన్నారు. కొంచెం టెక్నికల్ ఇష్యూ వచ్చినట్లు అప్డేట్ అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించింది. కార్డు నమూనా అనేది సీఎం రేవంత్ ఫైనల్ చేశారు. లేత నీలి రంగులో కార్డు సీఎం రేవంత్ మంత్రి ఫోటో అయితే ఉంటాయని చెప్పేసి ఇది ఒక చిప్ కార్డు క్యూఆర్ కోడ్లో అయితే ఉండబోతున్నట్లు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో మార్చి ఒకటో తారీఖున రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటే కొన్ని మళ్ళా కొన్ని గ్రామాల్లో పట్టణాల్లో ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈ పథకాన్ని అయితే ప్రారంభించలేదని, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉగాది కానుకగా ఏదైతే ఆరు కేజీల సన్నబియ్యంతో పాటు ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం అనేది ప్రారంభించాలని చూస్తున్నారనమాట. సో ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి అంటే పాత వారికి ఇస్తారు, కొత్త వారికి ఇస్తారనమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు ఎంత మొత్తంలో డబ్బులు పెట్టుబడి సాయం అందింది, దీనికి సంబంధించినటువంటి Rythu Bharosa పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇప్పటివరకు లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే ఏదైతే ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల్లో దాదాపు అరవై ఎనిమిది లక్షల ఎకరాల వరకు అయితే రైతు బంధు అందినట్లు, అనగా Rythu Bharosa. ఇందులో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే Rythu Bharosa పథకానికి తొమ్మిది వేల రూపాయలు కోట్లు అవసరమవుతాయని, అందులో ఇప్పటికే మూడు వేల కోట్లు రిలీజ్ చేశామని. సో ఇక లెక్కల ప్రకారం ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు జమ చేశామని, మొదటి విడత ఒక ఎకరమని, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలని. సో ఇలా ఫిబ్రవరి ఏదైతే ఐదు తారీఖు, ఫిబ్రవరి పది తారీఖు, పన్నెండు తారీఖులో ప్రభుత్వం విడతల వారీగా ఇప్పటి వరకు ఆ డబ్బులు అనేది రిలీజ్ చేసింది. అయినప్పటికీ చాలామందికి డబ్బులు రాలేదు. మూడు ఎకరాల వరకే వేస్తారా, లేదంటే మాకు ఐదు ఎకరాలు, మాకు పది ఎకరాలు ఉంది, సో మా పరిస్థితి ఎలా, చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఈ కొంతమందికి ఏమో ఆల్రెడీ అర్హత ఉన్నా కూడా డబ్బులు రాలేదు. దీనిపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. ఏంటంటే కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వచ్చాయట. అవి కూడా ఎలా అంటే ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, రైతు రుణమాఫీకి ఎలా జరిగిందో, దాంతోపాటు ఇటీవల కాలంలో ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కాబట్టి కొత్త విధానంతో ముందుకెళ్ళింది. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, సో కొన్నింటిని తొలగించింది. వాటిలో ఆ వ్యవసాయ అధికారులు, దాంతోపాటు రెవెన్యూ సిబ్బంది, జియో ట్యాగింగ్, అదేవిధంగా డిజిటల్ క్రాప్ కేంద్ర ప్రభుత్వం, ఇలా నాలుగు రకాల విధానాలతో కలిపి ఒక ఏ ల్యాండ్కి ఇవ్వాలి, ఏ ల్యాండ్కి ఇవ్వకూడదు అని చెప్పేసి ది మొత్తానికి అయితే లిస్ట్ రెడీ చేశారు. వాటిని గతంలోనే పేర్లు వినిపించారు, ఏ ల్యాండ్కి ఇవ్వడం లేదని చెప్పేసి. అందులో ఆ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే నిజంగా సాగు చేసే వారికి ఇవ్వాలని చేశారు. కానీ సో కొంత పొరపాట్లు జరిగాయట. అంటే ఒక సర్వే నెంబర్ ఉంటే ఆ సర్వే నెంబర్కి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు బ్లాక్ చేశారు. అందులో మంచివి ఉన్నాయి, చెడు ఉన్నాయి. అంటే కొంతమందికి కొండలు గుట్టలు ఉంటే అంటే ఇవ్వకూడదు, కానీ సాగు చేసిన వారికి అయితే ఇవ్వాలి కదా. సో అలాంటి పరిస్థితి ఏర్పడడంతో కొంతమందిని ప్రభుత్వం అనేది గుర్తించిందట. సో అటువంటి వారు అందరికీ టెక్నికల్ ఇష్యూలు సార్ట్ అయిన వెంటనే జమ అవుతున్నాయి. ఇక ఇక ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రైతులకు సంబంధించి ఆ ప్రభుత్వం ఇటీవల కాలంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరు సంవత్సరాలు ఖర్చు చేసింది. దాని తర్వాత వచ్చేసి ఆ రైతులకు సంబంధించి బీమా ఏదైతే ఎల్ఐసికి ఏడు వందల యాభై కోట్ల పైగా పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. ఎల్ఐసి కడితేనే అన్నదాతలకు, అంటే ఎవరైనా కనుక చనిపోయినా కూడా ఐదు లక్షల రూపాయలు గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు నష్టపరిహారం కింద ఆర్థిక సాయం అందేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో రైతు బీమా పరిహారం కరువు అయిందని చెప్పేసి, సో ఇందుకు ఎల్ఐసి ప్రీమియం చెల్లించకపోవడం చాలా కష్టతరంగా మారింది. కాబట్టి ఇక చాలామంది సో ఇవి కూడా కట్టాలని చెప్పేసి రైతులు అయితే అడుగుతున్నారనమాట. సో మరొకటి, తెలంగాణలో ఇప్పటికే Rythu Bharosa సంబంధించి కొత్త వారికి కూడా మాకు డబ్బులు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీకు అందరికీ డబ్బులు అనేది జమ అవుతాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటిలోగా Rythu Bharosa జమ చేస్తామని, గత ప్రభుత్వంలో ఇచ్చిన దానికంటే రెండు వేల రూపాయలు కలిపి అదనంగా ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తం మీద ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే ఆ డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంది. మరొకటి, తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అనగానే మనకు గుర్తొచ్చేది ఐదు లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు ఖాతాలో జమ అవుతాయి. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నాం, దాంతోపాటు మాకు ఎల్ వన్ ఎల్ టూ లిస్ట్లో పేర్లు కూడా ఉన్నాయి. అసలు ప్రభుత్వం ఆ డెబ్బై రెండు వేల మందికి అయితే పూర్తిగా ఏదైతే పట్టాలు కూడా ఇచ్చింది. మార్చి పది తారీఖు లోపు అందరూ కూడా కట్టుకోవాలని చెప్పేసి బేస్మెంట్ లెవెల్. అయితే ఇందులో ప్రభుత్వం కొంత మార్పులు చేర్పులు చేసిందట్టు తెలుస్తుంది.
గతంలో ఉన్న లిస్ట్కి ఇప్పుడు మారిపోయిందట. ఎలా అంటే ఎమ్మెల్యేలు వర్సెస్ కలెక్టర్లు, సో మధ్యలో జిల్లా ఇన్ఛార్జీలు తీసుకొని గతంలో ఉన్న వారి ఎవరైతే ఉన్నారో ఏదైతే నియోజకవర్గానికి గ్రామస్థాయిలో లిస్టు పంపినప్పటికీ ఎమ్మెల్యేల స్థాయి పెత్తనమైందనమాట. సో వారి దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు అధికారాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ అనర్హులుగా తేలినట్లయితే ఎవరికైనా వచ్చినా కూడా ఏ దశలో ఉన్నా నిర్దాక్ష్యంగా వాళ్ళను ఆఫ్ చేసి ఆ డబ్బులు కూడా కట్టించుకుంటారని చెప్పేసి రైట్స్ అన్నీ కూడా కలెక్టర్లకు అయితే అప్పగించడం జరిగింది. కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా కొంత టెక్నికల్ ఇష్యూ వచ్చినా కొన్ని సమస్యలు వచ్చిన వాటిని పక్కన పెడుతున్నారన్నమాట. క్లియరెన్స్ వచ్చిన వాటికి మాత్రమే డబ్బులు అనేది బిల్లులు అనేది పాస్ చేయాలి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఇప్పుడు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత లక్ష రూపాయలు, గోడలు కట్టుకున్నాక ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, స్లాబ్ పోసుకుంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, తర్వాత ఇల్లు కట్టుకున్నాక ఒక లక్ష రూపాయలు, మిగతా వారికి లక్ష రూపాయలు ఎక్స్ట్రా. సో ఇలా ఇస్తామని చెప్పింది కాబట్టి ఇందుకు ఇసుక కావచ్చు, అదేవిధంగా సిమెంటు తక్కువ ధరకు అయితే కల్పించాలని చూస్తున్నారు. మొదటి విడత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి డబ్బులు మార్చి పదిహేను తారీఖున పడతాయని చెప్పేసి ప్రభుత్వం కూడా విడుదలైతే చేయడం జరిగింది. డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి కాబట్టి తప్పనిసరిగా అప్పో సప్పో తెచ్చి కట్టుకుంటున్నారట. ఇల్లు మాత్రం పట్టాలు వచ్చిన వారికి మాత్రమే రావడానికి అవకాశాలు అయితే ఉంది ప్రభుత్వం. ఎందుకంటే డెబ్బై రెండు వేల మందికి అయితే ఒకేసారి ఇళ్ల పట్టాలు కూడా అందించారు. రాష్ట్రంలోనే మనకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్లు అయితే జరగబోతుంది. దాదాపు పది లక్షల మంది ఆ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ నెల అంటే రేపు ఐదో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు కాబట్టి సో ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఇందుకు క్యూఆర్ కోడ్ ఏ ఏ సెంటర్లు ఏమున్నాయి కోడ్ స్కాన్ చేయగానే ఆ అడ్రస్ అవన్నీ కనిపించే విధంగా ఉందన్నమాట. సో ఇక ప్రభుత్వం ఎండల తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో కేంద్రంలో వైద్య సిబ్బంది అందుబాటులో ఆల్ టికెట్లు ఇంటర్ బోర్డు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని, ఇక ఒకటి లేదా రెండు నిమిషాలు ఆలస్యమైన వారిని అనుమతిస్తామని చెప్పడం జరిగిందనమాట. ఈ జూనియర్ ఇంటర్ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి ముగుస్తాయి. సీనియర్ ఇంటర్ పరీక్షలు మార్చి ఆరు నుంచి ఈ నెల ఇరవై ఐదు తారీఖు వరకు అయితే కొనసాగుతాయి అన్నమాట. సో ఇక విద్యార్థులకు చెప్తుంది ఏంటంటే ఐదు నిమిషాలు ఆలస్యమైన పరీక్షకైతే అనుమతి నిబంధనలు పాటించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి. సో ఇది ప్రస్తుతం కొన్ని రేపు జరిగేటువంటి కార్యక్రమం కావచ్చు. Rythu Bharosa పైసలు అనేది అకౌంట్లో జమ అవుతాయండి. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు అయితే జమ అవుతాయి అనమాట. మీ ఫోన్లో మెసేజ్ కూడా వస్తాయి సాగు చేసిన వారికి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే డబ్బులు లేకపోవడం వల్ల, ఆర్థిక ఖజానాలో పైసలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేశారు. కానీ ప్రస్తుతానికైతే కేంద్రం నుంచి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు వచ్చాయి. సో అవి ఆర్థిక శాఖ దగ్గర ఉన్నాయి. గతంలో ఉన్న పైసలు కూడా ఉన్నాయి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి ఓకే చెప్తే మాత్రం రేపు పడడానికి అవకాశాలు ఎక్కువ అయితే ఉన్నాయి. ఈ నెల ఎనిమిది తారీఖున చాలా ప్రముఖం మహిళలకు సంబంధించి, లేదంటే అదే రోజు పడడానికి ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే ఐదు తారీఖులు అంటే గతంలో ఫిబ్రవరి ఐదు తారీఖున ఎకరం రిలీజ్ చేశారు కాబట్టి మార్చి ఐదు తారీఖున ఇప్పుడు మూడు ఎకరాలు అయిపోయింది, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు అందరికీ విడతల వారీగా విడుదల చేసే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి రాకపోయినా ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా కూడా వ్యవసాయ అధికారి సంప్రదించండి. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు క్లియరెన్స్ తీసుకుంటే తప్పనిసరిగా వారికి జనవరి మొదటి వారంలో వచ్చిన వారు మార్చిలో ఇప్పుడు డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి.